14వ శతాబ్దపు తొలి రోజుల్లో దక్షిణ భారతదేశం ఉత్తర భారతం నుండి వచ్చిన ముస్లిముల దండయాత్రకు గురైంది. అప్పటి గొప్ప హిందూ సామ్రాట్టులైన కాకతీయ, హొయసళ, సేవుణ యాదవుల రాజ్యాలు నేలమట్టమయ్యాయి. ముసునూరి నాయకులు, రెడ్డిరాజులు నాశనమవగా మిగిలిన హొయసళ దళాలు ఎదురొడ్డి నిలబడి దక్షిణ భారతదేశంను మరికొంతకాలం కాపాడాయి. ఈ శక్తులు కూడా క్షీణిస్తున్న సమయంలో హిందువుల పాలిట రక్షణా కవచంగా నిలిచినదే విజయనగర సామ్రాజ్యం. సుమారు 300 సంవత్సరాల పాటు దక్షిణ భారతదేశాన్ని రాజకీయంగానూ, సాంస్కృతికంగానూ, ఆధ్యాత్మికంగానూ ప్రభావితం చేసింది ఈ మహా సామ్రాజ్యం. కాని అంతర్గత కలహాలు, వెన్నుపోట్లు, సామంతుల స్వాతంత్రకాంక్ష ముప్పేటగా దాడి చేయడంతో శత్రువులు కూల్చలేకపోయిన మహాసామ్రాజ్యం ఇంటి శత్రువుల దెబ్బకు కనుమరుగైపోయింది. 17వ శతాబ్దపు మధ్య భాగంలో విజయనగర సామ్రాజ్యం పూర్తిగా అస్తమించింది. 14వ శతాబ్దంలోని హిందువులు ఎదుర్కొన్న గడ్డు పరిస్థితులే 17వ శతాబ్దంలో మళ్లీ ఎదురయ్యే స్థితి ఏర్పడింది. 14వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో ఒక్క ముస్లిం రాజ్యం కూడా ఉండేది కాదు. కానీ 17వ శతాబ్దం నాటికి దక్కను సల్తనత్తులు అని పిలువబడే 5 ముస్లిం రాజ్యాలు ఏర్పడ్డాయి. అవి బిజాపూరు, గోల్కొండ, అహ్మద్నగర్, బీదర్ మరియు బీరర్. కనుక 14వ శతాబ్దపు హిందువులతో పోలిస్తే 17వ శతాబ్దంలోని హిందువులకు పక్కలో బల్యాలు ఎక్కువే అని చెప్పాలి. ఇలాంటి స్థితిలో విజయనగరం లాంటి రక్షణా కవచం మాయమైపోయింది. కాని యతో ధర్మస్తతో జయః అన్న మహాభారత సందేశం ప్రకారం అతి కొద్ది కాలంలోనే హిందూ ప్రజానీకానికి ఊరట కలిగించే విధంగా ఒక వీరనాయకుడు పుట్టుకొచ్చాడు. అతనే shivaji. shivaji చిన్నతనం నుండి విజయనగర సామ్రాజ్య చరిత్రను వింటూ పెరిగాడు. విజయనగర చక్రవర్తుల్లానే తను కూడా ఒక హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించాలని కలలు కన్నాడు. ఈ క్రమంలోనే అతను ఒకసారి ధ్వంసమైన హంపీ పట్టణాన్ని చూశాడు. ఆ విధ్వంసాన్ని చూసి మరింత ప్రేరణను పొందాడు. క్రమంగా బలం పుంజుకోవడం మొదలుపెట్టాడు. shivaji ఒక ప్రబల శక్తిగా ఎదుగుతున్న తొలి రోజుల నుండి అతనికి మార్గదర్శకత్వం చేసింది గురు సమర్థ రామదాసు. రామభక్తుడైన రామదాసు శివాజీకి ఆధ్యాత్మిక గురువు కూడా. అదే సమయంలో ఆనాటి తంజావూరు సంస్థానంలోని ఉదయగిరి పట్టణంలో ఒక మహానుభావుడు ప్రభవించారు. ఆయనే మహాభాష్యకార వెంకటనాథులు. వీరే కాబోయే శ్రీ రాఘవేంద్ర తీర్థులు.
శ్రీ రాఘవేంద్ర తీర్థుల జీవిత చరిత్రను వివరించే రాఘవేంద్ర విజయం అనే కావ్యంలో ఎన్నో చారిత్రక అంశాలు ఉన్నాయి. అందులోని ఒక ఐతిహాసిక ఘట్టాన్ని ఇప్పుడు చూద్దాం. శ్రీ రాఘవేంద్ర తీర్థులు సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించిన తరువాత దేశ సంచారానికి బయలుదేరారు. ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ శ్రీ మహాలక్ష్మి కొలువై ఉన్న కొల్హాపురంకు వచ్చారు. అంతలో చాతుర్మాస వ్రతం మొదలయ్యింది. అందువల్ల శ్రీ రాఘవేంద్రుల వారు కొల్హాపూర్లోనే దీక్షకు కూర్చున్నారు. 4 నెలల కాలం అక్కడే ఉన్నారు. ఈ వివరాలు మనకు రాఘవేంద్ర విజయంలో దొరుకుతాయి. అలాగే శ్రీ రాఘవేంద్ర స్వామివారి మఠంలో షాహ్ అమల్ అనే ఒక దస్తావేజు ఉంది. ఇది ఒక డైరీ లాంటిది. ఇందులో మఠంలో జరిగిన కొన్ని ముఖ్యమైన ఘటనలను కొంతకాలం పాటు నమోదు చేశారు. ఈ షాహ్ అమల్ ద్వారా రాఘవేంద్ర స్వామి మఠం యొక్క చరిత్రను కొంతవరకు తెలుసుకోవచ్చు. ఈ షాహ్ అమల్ ప్రకారం శ్రీ రాఘవేంద్ర తీర్థులు కొల్హాపూర్లో చాతుర్మాస దీక్షకు కూర్చున్న సమయంలో shivaji maharaj స్వామివారిని కలవడం జరిగింది అని తెలుస్తోంది. కొల్హాపూరులో రాఘవేంద్ర తీర్థులను shivaji కలిసినప్పటికీ shivaji ఇంకా ఛత్రపతి కాలేదు. ఆయన అప్పుడప్పుడే ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతున్న కాలం అది. అటువంటి సమయంలో కొల్హాపూర్లో shivaji శ్రీ రాఘవేంద్ర తీర్థులను కలిసి ఆశీర్వాదం తీసుకున్నట్టుగా మఠం దస్తావేజు అయిన షాహ్ అమల్ చెబుతోంది. ఒక మహా ఆధ్యాత్మిక శక్తిని, ఒక గొప్ప రాజకీయ శక్తిని కలిపిన వ్యక్తి పేరు నారో పంత్ హనుమతి. ఈయన shivaji తండ్రి షాహాజీ వద్ద మంత్రిగా పనిచేశాడు. షాహాజీ తర్వాత shivaji వద్ద కూడా మంత్రిగా కొనసాగాడు. ఈ నారో పంతు హనుమతే శ్రీ రాఘవేంద్ర స్వామి వారి శిష్యుడు. ఆ విధంగా kolhapur చాతుర్మాస సమయంలో రాఘవేంద్రులను shivaji ని కలిపాడు. ఆ సందర్భంలో శ్రీ రాఘవేంద్రుల వారు, shivaji, నువ్వు ముందు ముందు ఎన్నో ఘనకార్యాలను సాధించాలి, ధార్మిక స్వరాజ్యాన్ని స్థాపించాలి అని ఆశీర్వదించారు. ఆయన అన్న విధంగానే అతి కొద్ది కాలంలోనే shivaji ఛత్రపతిగా పట్టాభిషేకం చేసుకుని హిందవీ స్వరాజ్ను స్థాపించాడు. శ్రీ రాఘవేంద్ర తీర్థులు శ్రీ మధ్వాచార్యులు స్థాపించిన ద్వైత పరంపరలోనివారు. వీరి పూర్వ అవతారం శ్రీ వ్యాసతీర్థులని పరంపరలోని విశ్వాసం. శ్రీ వ్యాసతీర్థుల వారు ఆరుగురు విజయనగర చక్రవర్తులకు ఆధ్యాత్మిక గురువుగా వ్యవహరించారు. విజయనగర సామ్రాజ్యంలో ఎన్నో చెరువులను త్రవ్వించి సాగునీరు, త్రాగునీరు అందించిన ఉదాత్త హృదయులు. సంస్కృత కన్నడ భాషల్లో అమోఘమైన భక్తి సాహిత్యాన్ని సృష్టించి ఆధ్యాత్మిక విప్లవాన్ని తెచ్చినటువంటి వారు. అంతేకాకుండా విజయనగర సామ్రాజ్యమంతా కూడా 732 ఆంజనేయస్వామి విగ్రహాలను స్థాపించి ప్రజలలో వీరత్వాన్ని, ధీరత్వాన్ని నింపినటువంటి వారు.
ఈ విధంగా 300 సంవత్సరాల విజయనగర చరిత్రలో సుమారు ఒక శతాబ్దం పాటు తమ ప్రభావాన్ని చూపించారు శ్రీ వ్యాసతీర్థులు. ఆ వ్యాసతీర్థులే తమ తరువాతి అవతారంలో శ్రీ రాఘవేంద్రస్వామిగా ప్రభవించారు. అస్తమించిన విజయనగర సామ్రాజ్య స్థానంలో మరాఠా సామ్రాజ్యం నిలిచి ధర్మపరిరక్షణ చేసేందుకు పునాదిని వేశారు. ఆ పునాది రాయే kolhapur లో చాతుర్మాస్య దీక్షలో ఉన్న రాఘవేంద్రులను shivaji కలవడం. శ్రీ వ్యాసతీర్థులు కృష్ణరాయలు, శ్రీ రాఘవేంద్రతీర్థులు shivaji అనే ఈ రెండు ఆధ్యాత్మిక రాజకీయ చైతన్య కేంద్రాల వల్ల విదేశీ శక్తుల దండయాత్రలతో, మతాంతరీకరణంతో అల్లల్లాడుతున్న ధార్మిక సమాజం కాలు నిలద్రొక్కుకోగలిగింది, తన ఉనికిని నిలుపుకోగలిగింది. అలాంటి మహానుభావులకు మనం ఇవ్వగలిగేది ఏముంది? వినయంతో కూడిన నమస్కారాలు తప్ప. శ్రీ గురుభ్యో నమః.